లోన, ఆ, మాది మా మా భార్యకు సంబంధించిన ప్రాపర్టీ, మా భార్య పేరు మీద, మా అత్త పేరు మీద, మా బామ్మర్ది పేరు మీద, ముగ్గురు పేరు మీద ప్రాపర్టీ ఉంది. పాతది వాళ్ళ పెద్దలకు సంబంధించిన ప్రాపర్టీ. అది మేము డమలిష్ చేసి కాంప్లెక్స్ కట్టినాం. అది వచ్చి సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి మా పూర్వం డాక్యుమెంట్. ఆ, మా మేము చేసినాము, మాకు పాత ఇప్పుడు ప్రజెంట్ డాక్యుమెంట్లోన పదైదున్నర ఆ, ముప్పై ఏడున్నర కట్టుకున్నాం కాంప్లెక్స్. మిగతా స్థలం మేము మా కాంప్లెక్స్ కోసం తిరగడానికి వదులుకున్నాం. అది మాకు ఎందుకో మా కాంప్లెక్స్ కోసం వదులుకున్నాము. మిగతా వాళ్ళు ఏం చేసినారు, వెనక వాళ్ళు తిరుగుతున్నారు, అయినా మేము దాన్ని పట్టించుకోలేదు. పో తిరిగితే తిరిగిలే. వాళ్ళు వెనక ఒక రమేష్ ఆచారి ఆయన దగ్గర షాప్ అమ్మినాడు. వెనక మా complex back side Shri Vishwakarma complex, దాంట్లో ఒక షాప్ అమ్మినాడు. ఎవరికి? సన్ బ్రాండ్ సలీం జావీద్కి అమ్మినాడు. వాళ్ళు ఏం చేసినారు, అమ్మిన తర్వాత ఈయన మన సలీం జావీద్ వాళ్ళు ఏం చేసినారు, పగలు కొట్టి డమలించేసినారు. మళ్ళీ న్యూ కాంప్లెక్స్ కట్టనీకి వాళ్ళది అసలు యాక్చువల్లీ సలీం జావీద్ వాళ్ళది సందు, చిన్న సందు. ఆ సందు వచ్చి బ్యాక్ సైడ్ వాళ్ళకి డోర్ ఉండేది. ఆ డోర్ని ఏం చేసి వాళ్ళు దౌర్జన్యంగా మా ఈ సైడ్ పెట్టుకున్నారు, మా కాంప్లెక్స్ సైడ్ పెట్టుకొని ఈ వీళ్ళు కొనిన తర్వాత కొని మొత్తం డబల్ చేసి మొత్తం ఏకం చేసినారు. మొత్తం ఏకం చేసి ముందుకు నాలుగు అడుగులు మా స్థలంలోకి వచ్చినారు. వచ్చి ఎందుకు వచ్చినారు మేము అబ్జెక్షన్ చేసి నిలబెడితే ఆ రోజులో మన రాజకీయ ఒత్తిడి వల్ల మన రాజకీయ ఒత్తిడి వల్ల దాన్ని నిలబెట్టినారు. మాకు మాకు సైలెంట్ చేసి పది పదహైదు లక్షలు ఇస్తామని చెప్పి మన రాజకీయ నాయకుల దగ్గర పెట్టినారు. మేము తీసుకోలేదు. మాకు వద్దప్ప, మా స్థలం మాకు కావాలా, మా స్థలంలో మీరు తిరగకూడదు అని చెప్పి మేము అప్పటి నుంచి అడ్డుకున్నాము. అడ్డుకుంటే అప్పటి నుంచి పంచాయతీ జరుగుతూనే ఉంది. జరుగుతుంటే అది మేము మధ్యలో ఏమైంది, సాయిప్రకాష్ రెడ్డి మా ఎమ్మెల్యేనే కదా, అతన్ని నిలరా నేను మాట్లాడి సెటిల్ చేస్తానని చెప్పి నిలబెట్టినాడు. నిలబెడితే సర్లే అని మేము ఊరికే ఉన్నాం. అది వాళ్ళు మాట్లాడి సెటిల్ చేసుకోలేదు, అట్లే పెండింగ్ పెట్టారు. మేము కూడా ఊరికే ఉన్నాం. సరే గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయిన తర్వాత మా స్థలము అట్లే ఉందని మేము గోడ కట్టడానికి పోతే మా దగ్గర అడ్డుపడి ఇట్లా బెదిరిస్తున్నారు అప్పటి నుంచి. ఎప్పుడు కరెక్ట్ మన మూడు త్రీ మంత్స్ అయింది ఇప్పుడు స్టార్ట్ అయ్యేది. త్రీ మంత్స్ నుంచి మమ్మల్ని మేము గోడ కట్టనిపోతే మాకు అడ్డుకొని మా పెట్లు కూడా పెట్టినాం అక్కడ గోడ కడదామని, మాకు అడ్డుకున్నారు. అడ్డుకుంటే మేము వన్ టౌన్ కంప్లైంట్లో కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ తీసుకోలేదు. ఒకసారి వచ్చి మాకు బెదిరించినారు. బెదిరిస్తే మేము మా మాల యూనియన్ సంఘం అంతా పోయినాము.
ఎవరు
వాళ్ళే సా మన కౌ- కౌన్సిలర్ బాలాజీ, రమేష్ ఆచారి, సలీం జావీద్ వీళ్ళు నలుగురు మిగతా ఆచార్యులు బెదిరించినారు. ఏ నువ్వు ఎంతోకొంత డబ్బులు తీసుకొని రాజీ కావాలని. మేము అప్పుడు పాత మనం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నేను గోడ కట్టినా. గోడ కట్టింటే ఆ గోడ అప్పట్లో పగులు కొట్టినారు. దాన్ని కేసు చేసి ఎఫ్ఐఆర్ చేసి మన ఆ, కోర్టులో ఎఫ్ఐఆర్ చేసినాం. దాన్ని ఎఫ్ఐఆర్ చేసింటే అది ఇప్పుడు స్టేషన్కి వచ్చింది. కేసు కట్టమని వాళ్ళు అరవై ఇచ్చేయమని వస్తే ఆ కేసుని రాజీ కావాలని ఇప్పుడు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ కేసు రాజీ కావాలా, ఈ స్థలంకి మీకు ఇరవై లక్షలు ఇస్తాము, తీసుకొని మీరు తప్పుకోవాలా అని చెప్పి మమ్మల్ని మ- మూడు నెలల నుంచి వేధిస్తున్నారు. సరే అని చెప్పి మాకు అంతోటే మాకు వద్దు, మాకే తీసుకునేటట్లుంటే డెబ్బై లక్షలు ఇవ్వండి వెనక స్థలంకు, లేదంటే మా కాంప్లెక్స్ మా మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు కిరికిరి వద్దు, కాంప్లెక్స్ అమ్ముతాం కాంప్లెక్స్ తీసుకోండి అంటే సరే కాంప్లెక్స్ తీసుకుంటాము అని చెప్పి రెండు డెబ్బైకి అడిగినారు. అడిగి దాన్ని మాట్లాడదామని దాన్ని మధ్యలో పెట్టి ఎక్కడి నుంచి అన్నోన్ పర్సన్ని ముప్పై మందిని పిలుచుకొచ్చినారు. ఎవరు? సలీము, జావీదు, రమేష్ ఆచారి, కౌన్సిలర్ బాలాజీ, ముప్పై మందిని పిలుచుకొచ్చి ఆర్య హోటల్ కన్నా నన్ను అటాక్ చేసినారు. వన్ మంత్ బ్యాక్ అటాక్ చేసి మమ్మల్ని ఇరవై లక్షలు ఇస్తాము, నువ్వు రాజీ కావాలా, రాజీ కాలేకపోతే నీ కథ చూస్తాము, నువ్వు ఎట్లా తిరుగుతావు బజార్లో మేము కూడా చూస్తామని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చినారు.
ఎప్పుడు అటాక్ చేసినారు?
ఒకటో తారీఖు పోయిన మంత్ మన నా డిసెంబర్ డిసెంబర్లో, అంతకుముందు డిసెంబర్ కంటే ముందు వన్ మంత్ బ్యాక్ మా కాంప్లెక్స్ దగ్గర ఒక నలభై మంది వచ్చినారు. నలభై మంది వచ్చి అప్పుడు కూడా బెదిరించినారు. బెదిరిస్తే సిఎస్ఆర్ లైవ్లోకి వచ్చినాడు. సి వన్ టౌన్ సిఎస్ఆర్ వచ్చి చూసి నేను వచ్చాడు చూస్తానని చెప్పి లైవ్లోకి వచ్చి చూసి వచ్చి వాళ్ళు కూడా బెదిరించినాడు. ఏ ఇట్లా అన్ని గలాట్లు గిలాట్లు ఉంటే అందరూ లోపలేస్తాను చూడండి. వన్ టౌన్ సీఏ గారు కూడా బెదిరించినారు. బెదిరిస్తే సరేలే అని చెప్పి ఊకయి మళ్ళీ వన్ వన్ మంత్ తర్వాత ఆర్య హోటల్ కాడ అటాక్ చేయించినారు. వాళ్ళు లైవ్లో వచ్చి ముల్లా ఇక్బాలు, సలీం జావీదు, రమేష్ ఆచారి, జావీదు నలుగురు వచ్చినారు అక్కడికి.
మరి అప్పుడు వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వలేదు ఇట్లా వచ్చినారు.
మేము ఇప్పుడు వన్ టౌన్లో ఇస్తే సార్ ఏం మాట్లాడుకోండి అది ఇది అని మాకు అటు చెప్తున్నారు. మాకేమంటే మళ్ళీ నువ్వు యాడికి పోయినా నేను నీ కథ చూస్తామని బెదిరించాను. అందుకే కంప్లైంట్ ఇలా సర్లే పోతే పోయినా నువ్వు కొన్నావు ఊకుంటే డైలీ ఇద్దరు ముగ్గురు కాల్ చేసేది, ఏ నువ్వు సెటిల్ చేసుకుంటావా లేదా, నీ కథ చూస్తాం అది ఇది అని రెండు రోజులకు ఒకసారి ఫోన్లు చేసి టార్చర్ పెట్టేది. హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఇంక ఇదేం బాగలేదని నేను ఎస్పీ దగ్గర పోయినా. ఎస్పీ పోయి కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు డిఎస్పీకి పంపించినాడు. డిఎస్పీ సార్ టూ టౌన్ పంపిస్తే నిన్న సార్ ఏమన్నాడు, కేసు కడతాను అన్నాడు. సిఎస్ఆర్ కేసు కడతాను అన్నాడు. సర్లేని సైలెంట్ అన్నాడు. సైలెంట్ అయితే కూడా నిన్న రెండు రోజుల ముందు కూడా ఒకడు అన్నోన్ పర్సన్ ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి నువ్వు ఏమైనా చేయి, ఆటకన్నా పో, నీ కథ చూస్తామని బెదిరిస్తున్నారు ఇప్పుడు కూడా. అందుకోసం సార్ కేసు పెట్టినాము, ఎఫ్ఐఆర్ అయింది
ఇంకోటి ఇంకా కొంచెం అది
ఉంది. మా భవిష్యత్తులో కూడా మాకు రక్షణ కలిగించాలా, మాకు ప్రాణహాని ఉంది వీళ్ళతో నుంచి, మాకు వీళ్ళతో నుంచి మాకు ప్రాణహాని ఉంది, వీళ్ళని మా మాకు పిలిపించి వీళ్ళు బెదిరించి మాకు మాకేముండదు, మాకు న్యాయం చేయాలా, మా నాకు ఇంత ముందు గతంలో ఏమి అటాక్ జరుపుకున్నట్లు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. One town C two town C I గారికి కానీ డిఎస్పి సార్కి కానీ.
మీ పేరు?
ఎన్ రమేష్, అంబేద్కర్ నగర్.